Telangana అధికారిక చిహ్నం ఆవిష్కరణపై congress ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లోగో ఆవిష్కరణను వాయిదా వేస్తున్నట్టు చివరి నిమిషంలో ప్రకటించింది. telangana తల్లి కొత్త చిహ్నం ఆవిష్కరణపై ప్రస్తుతం సంప్రదింపులు కొనసాగిస్తున్నట్టు పేర్కొంది. దీంతో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండున కేవలం telangana గీతం మాత్రమే ఆవిష్కరిస్తున్నట్టు తెలిపింది. కాగా telangana ఆవిర్భావం తర్వాత అప్పటి ప్రభుత్వం కొత్త లోగోను ఆవిష్కరించింది. అందులో కాకతీయ కళాతోరణంతో పాటు చార్మినార్ కట్టడాలున్నాయి. తాజాగా congress ప్రభుత్వం లోగోను మార్చాలని నిర్ణయం తీసుకుంది. telangana అంటే త్యాగాలని, రాచరికపు ఆనవాళ్లు లేకుండా లోగో రూపొందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇదివరకే ప్రకటించారు. ఈ మేరకు ప్రముఖ చిత్రకారుడు రుద్ర రాజేశంకు లోగో డిజైన్ బాధ్యతలను అప్పగించారు. ఆయన పలు రూపాల్లో లోగో డిజైన్ చేయగా అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. పలువురు మేధావులు, పొలిటికల్ పార్టీల నేతలతో సమావేశమై లోగోపై తుది నిర్ణయం తీసుకోవాలని సీఎం రేవంత్ భావించారు. కానీ అనూహ్యంగా జూన్ రెండున లోగో విడుదల కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నారు. లోగోపై ఇంకా సంప్రదింపులు జరుగుతున్నాయని, అందరితో చర్చించి లోగో విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర చిహ్నం మార్పును బీఆర్ఎస్ పార్టీ ఖండించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. congress ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. telangana చారిత్రక చిహ్నాలను congress తొలగిస్తోందని, లోగోలో చార్మినార్ను తొలగించడం అంటే హైదరాబాద్ను అవమానించడమేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ మేరకు ఆయన చార్మినార్ వద్ద నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వైభవానికి చిహ్నమైన కాకతీయుల కళాతోరణాన్ని ఎలా తొలగిస్తారని కేటీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ క్రమంలో ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా లోగో రూపొందించడానికి ప్రభుత్వం సిద్దమైనట్టు సమాచారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.